హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే పొంగల్ చేసి సాంబార్ చేశానండి. ప్లస్ మధ్యాహ్నంకి వచ్చేసి రైస్ వండాను. అలాగే సాంబార్ కూడా అయితే ఉందండి. సాంబార్ అలానే ఉంది. ప్లస్ మా వారికి Mushroom తినాలనిపించిందంట. వద్దు సాంబార్ ఉంది, ఇవంతా ఉంది, వద్దు రేపు చేసుకుందామంటే లేదు కానే కావాలన్నాడు. సరే నేను చేయను, నువ్వే చేసుకో అని చెప్పాను. వద్దు చేస్తూ ఉన్నాడు. ఎలా చేస్తాడో చూడాలి. బ్యాచిలర్ ఫుడ్ మామూలుగా పోపు అంతా వేసాడండి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాడు. ఇదిగో ఇవైతే ఇలా తీసి ఏం చేసిన వీటిని?
Only boil. Boil అంతే.
బాయిల్డ్. ఈ తోలు తీయొద్దా ఏంది?
తోలు తీస్తారు, ఇంకా టైం ఉంది దానికి.
ఎప్పుడు తీసేది?
ఇప్పుడే.
ఆ? అంతే, పెళ్ళాం మాట వినకపోతే ఆ వంట రుచే ఉండదు తెలుసా? తర్వాత అయితే ఉల్లిపాయ అయితే వేసి ఫ్రై చేస్తున్నానండి. ఒకటి వేసినా రెండు వేసినా?
ఒకటి చాలే.
పెద్ద ఉల్లిపాయ వేసినా?
సన్న ఉల్లిపాయ.
ఫ్రై చేసి చేస్తూ ఉన్నాడు. మావాడికి దిగులు లేదు, చింత లేదు. దిగులే లేదు, చింతే, చింత, చింత, చింత లేదు, దిగులు లేదు. మా ప్రణతికి జ్వరం వచ్చిందండి. పాపం తగ్గిపోయింది. ఉదయాన్నే యాపిల్ తినేసి సిరప్ వేసాము, తగ్గిపోయింది. స్కూల్కి పోలే, అక్క పోలేదని తమ్ముడు పోలే స్కూల్కి. అబ్బా స్కూల్ పంపిస్తా పని ఆమెకి. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేస్తూనే మరో పక్క అయితే
మరో పక్క అయితే
టమాటా అయితే కట్ చేస్తున్నారండి. దీంట్లో నా చెయ్యి అస్సలు లేదు. ఆయన వేలు ఆయన చేసుకుంటున్నాడు. ఇది ఆయన ఇష్టపూర్వకంగా చేసుకుంటున్నాడు. నేను అసలు వద్దన్నాను, ఇప్పుడు రేపు చేద్దామనేసి. లేదు తినాలి అన్నాడు. తినబుద్ధి అయినప్పుడే తినాలంట.
ఎందుకు మళ్ళీ ఉత్తప్పుడు?
ఆ దేవుడు ఎప్పుడు వరం ఇస్తే అప్పుడే తినేయాలి.
ఎప్పుడు ఏం తినాలనుకుంటే తినేసి.
అదే గరికపాటి గారు చెప్పినట్టు ఎప్పుడే తినాలనిపిస్తే అప్పుడు అది తినేయాలంట. సరే నీ ఇష్టం, ఎందుకు కదరాలనేసి నేనైతే చేయను, నువ్వే చేసుకోను. ఆయనే చేస్తున్నారు. చూస్తూ ఉండండి.
చూస్తూ ఉండు.
మా వారు ఈరోజు సైట్కి పోకుండా ఇంట్లో ఉండి వంటలు చేస్తున్నారు.
ఇప్పుడు పోతున్నా లేమని ఏమని పోరట్లే.
సైట్కి పోకుండా, ఆ?
ఇప్పుడు పోను, ఇంకేం చేయాలి చెప్తున్నా.
ఇంట్లో వంటలు చేస్తావా?
నైట్ వర్క్ ఉందని ఎందుకు పోవట్లే.
రేపు మొన్న చేసిందా? భోజనం కావాలా ఏంది?
చూడలే, చేసి చెప్తా. చెప్తా. నైట్ ఉండాలి దానికోసం.
బాగా ఫ్రై చేసి. అరే టమాటాలు సన్నగా కోయాలి, అంత లడ్డుగా.
అన్నీ అయితే నువ్వు సైలెంట్గా ఉండు కాసేపు.
ఉండు, చూద్దాం లాస్ట్ దాన్ని ముఖం ఎట్టొస్తుందో. దానికి పేరు మరి ఏం నామకరణం చేయాలో లాస్ట్ చూద్దాం.
నామకరణం నువ్వు చేద్దులే, నీకు చేసుకున్నా కొట్టుదాం సార్.
ఫస్ట్ కొంచెం సాల్ట్ వేయాలి, తర్వాత పసుపు వేసేయాలి.
యాంటీబయాటిక్.
ఏంది స్వామి నువ్వు పసుపు తాలింపు గింజలు వారం గుర్ర గట్టిగా డబ్బాలు.
యాంటీబయాటిక్.
చూడండి, పసుపు అంటే ఎక్కువ వేస్తాడండి. ఏంటంటే యాంటీబయాటిక్ అంటాడు. తాలింపు గింజలు 2 స్పూన్లు వేస్తాడు.
ఏంటంటే ప్రోటీన్స్.
ఏంటంటే నువ్వు పంటికి తగలాలంటాడు.
ప్రోటీన్స్.
ప్రోటీన్స్ ఏవి ఎక్కువ చేస్తాడో అవి దెబ్బకి గట్టిగా 2 వారాలు కూడా రావండి, అట్లా చేస్తాడు. తర్వాత మష్రూమ్ ఏం చేయాలి మామ? ఈకో నువ్వు చేసావు కాబట్టి నువ్వే చేయాలి, నీకు నా అస్తమే లేదు అసలు.
నేనే వీక్తుంది, నన్ను అడగను. నేను అసలు అడగ కూడా అడగను.
అదిగోండి ఫ్రెండ్స్, మష్రూమ్ కూడా అయితే అలా అయితే మొత్తం క్లీన్ చేశారు. ఇప్పుడు దీని అయితే ఒక 2 భాగాలు కోసుకుంటే సరిపోతుంది. కోసేసుకో, కోసుకో. మష్రూమ్ అయితే అలా 2 భాగాలుగా అయితే కట్ చేస్తున్నారండి. మా వారికి మష్రూమ్ అంటే అస్సలు చాలా ఇష్టం. అందుకే మన మా హస్బెండ్ బర్త్డేకి కూడా మష్రూమ్ బిర్యానీ చేశానండి. చాలా టేస్ట్ కూడా వచ్చింది ఆ రోజు. ఎట్లా ఉంటారు మష్రూమ్ బిర్యానీ?
ఓకే
సూపరా డూపరా హిట్టా? చెప్పు
ఎట్లా ఉందిలే.
చెప్పుడు.
జీవితంలో మొగుళ్ళకి ఎప్పుడు చెప్పుకోలేరు కష్టాలన్నీ.
చెప్పాలి చెప్పాలి.
బాగానే ఉందిలే.
బాగానే ఉందిలే.
అంతే, బాగానే ఉంది. ఎస్,
అక్కడ కష్టంగా చెప్తున్నావు అయితే, ఇష్టంగా చెప్పలే.
ఇష్టంగా ఎవడు చెప్పడు.
బాగా లేకుంటారు. గిన్నె మొత్తం ఎట్టయిపోయింది, వండింది.
వండిన సత్తరా తినక.
How how మామా? కట్ చేయి కట్ చేయి కట్ చేయి. ఎంత ఇది? పావు కేజా?
చూడు ఆ ప్యాకెట్ మీద ఏం ప్యాకెట్ లెక్క అమ్మేది, ఇది పావు కేజీ అర కేజీలు కాదు.
ప్యాకెట్లో ఉంటుంది కదా, 200 గ్రామ్సా?
60 రూపాయలు, 40 రూపాయలు.
40 రూపీసా? అంతేనా? తక్కువేనా? దాంట్లో వేసేసుకొని తర్వాత ఏం చేయాలి?
డ్యాన్స్.
డ్యాన్స్ చేయాలనా? ఎవరు మష్రూమా నువ్వా?
రెండు.
రెండు ఇద్దరు వేయండి. నా ప్రాణమా సుస్వాగతం నీకే సుమా, జీవితం అనురాగమా అభినందనం.
చిన్న గ్లాస్, ఈ గ్లాస్ అయినా పోయకపోతే సాంబార్.
అందులో అయితే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసారండి. అదంతా కర్రీ గ్రేవీలా కావటానికి అయితే కొంచెం వాటర్ అయితే పోసారు, మరీ గట్టిగా కాకుండా. మష్రూమ్ అయితే అలాగైతే మొత్తం ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఏమి వేయాలి?
ఇంకా టైం.
ఎడ పోయినావు? బ్రేక్ ఇచ్చానా?
ఇలా ఉడికాకైతే ఇప్పుడు ఇందులోకైతే ఏమేమి వేసుకోవాలి మామ?
కారం, ఉప్పు, మసాలా, చింతపండు, పచ్చిమిరకాయ, ఒట్టిమిరకాయ.
మామ చేసిన వంట కోడలికి వచ్చిన పెంట, కోడలికి వచ్చిన తంట. ఇదిగో కారం ఇక్కడే.
నా ప్రాణము.
సుస్వాగతం నీకే సుమా ఈ జీవితం అనురాగమా అభినందనం. తర్వాత కొంచెం ఏమి వేయాలి?
చెప్తాను. కొంచెం ఇప్పుడే కాదు, ఆ తర్వాత.
అవునా?
కారం ఉడికినాక.
కారం ఉడుకుతుందా?
కారం ముక్కలు పడితే.
దీన్ని అయితే మొత్తం
నువ్వు తిప్పితే టేస్ట్ పోతే నాకు సంబంధం లే.
నువ్వే తిప్పుకో, నేను తిప్పితే టేస్ట్ పోద్దంట. సరే నువ్వే చేసుకో. సరే ఏదో పనిలో ఉన్నాడు కదా, నేను పాప, నేను తిప్పుతుంటే నేను తిప్పితే టేస్ట్ పోద్దంట, తిప్పుకో.
నువ్వు టేస్ట్ కింద వేసినప్పు.
ఎవరు పోసింది?
నువ్వే.
నువ్వే పోసింది.
నువ్వు తిప్పి గంట వేయడం వల్ల
నువ్వు ఊరికి వంట చేయడానికి సుఖం కాదు, స్టవ్ మొత్తం క్లీన్ చేసి పెట్టాలి.
బొచ్చు. ఏంది స్పూన్?
వేసే తర్వాత అయితే ధనియా మసాలా అయితే వేసుకోవాలండి. నేను ధనియా మసాలా ఇంట్లోనే చేస్తాను. ఓన్లీ ప్లెయిన్గా కాకుండా దాంట్లో కొంచెం తెల్లబాయలు, కొబ్బరి అయితే వేసి ధనియా మసాలా. ఇంకేం వేస్తున్నావు? గరం మసాలా ఎందుకు?
గరం గరం ఉంటుంది.
గరం గరం ఏమి గరం గరం అంట మా వారికి, గరం మసాలా అంట, గరం మసాలా.
గరం మసాలా వేసానా, చికెన్ మసాలా వేసానా?
చికెన్ వేసుకో, అదే చికెన్ ఫ్లేవర్గా ఉంటుంది. చికెన్ మసాలా వేస్తే అదే చికెన్ ఫ్లేవర్, ఫిష్ మసాలా వేస్తే అదే ఫిష్ ఫ్లేవర్. కొంచెం వెయ్యి.
కొంచెం మేడ పర్వాలేదులే. చికెన్ వేస్తా.
ఎందుకు వద్దు?
కొంచెం చికెన్ టేస్ట్, చికెన్ టేస్ట్ రావడానికి.
ఎందుకు ఈ చెత్త అంతా? ఇంకా ఇంకా ఏంటి
ఏదో కాయ.
ఎవరన్నా స్టార్ మధ్యలో వేస్తాడు తిక్కలోడు కాకుంటే.
ముద్దలంటే ఫస్ట్ లేతరా.
ఫస్ట్ ఆయిల్ వేసుకునేది అవన్నీ తిక్కలు మామ.
సరే, అదొక టేస్ట్ వస్తుంది కదా.
టేస్ట్ వస్తుంది, టేస్ట్ ఎట్లా వస్తుంది టేస్ట్?
నేను తిక్కలో మధ్యలోనే నువ్వు.
కర్రీ ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది కర్రీ.
అయిపోయిందా? కర్రీ అయితే అయిపోయిందంటండి. లాస్ట్లో కొత్తిమీర ఉంటే పైన అయితే ఏం చేయాలి?
ఏదో ఒకటి చేద్దాం.
ఏం చేయాలి చెప్పు?
ఏదో. ఏ,
గార్నిష్ చేయాలంటండి, గార్నిష్. కానీ మా ఇంట్లో కొత్తిమీర అయితే లేదు. పర్లేదండి, చూడటానికైతే కర్రీ బాగుంది, కానీ మరి తింటే అట్లా.
తింటే పేగులు వస్తాయి.
తింటే ఎట్లుంటుందో చూడాలి. సడన్గా అనుకున్నాడు, సడన్గా చేసిండు. తెచ్చాడు, నేను ఫ్రిడ్జ్లో పెట్టా రేపు చేద్దామనేసి. మళ్ళీ అడిగి తీసుకొని ఫటాఫట్ చేసేసాడు. ఆపేస్తున్నా.
ఆపు.
తగ్గిందమ్మా జ్వరం? తగ్గిలా? పూర్తిగా పూర్తిగా చల్లారి.
అన్నం తిందండి అయితే.
అన్నం తింటాడు డొరన్నా?
గడి తింటరా?
జ్వరం అన్నం తింటారా?
ఏ తింటారు?
చపాతీ.
బాగా చేసి పెట్టేదాన్ని తల్లి.
బాగా చేయలే, నువ్వే చేసి పెట్టింది నిన్న మొన్న.
ఏది నిన్న పెట్టి పెట్టినావా? నేనే నాకు యాపిల్ బండి తెచ్చి పెట్టినా.
యాపిల్ నువ్వు తెచ్చి పెడితే కోసి పెట్టింది ఎవరు?
నిన్నంత ఫస్ట్ కోతి.
కోసి చేస్తాడు బడి పోకుండా. దా మందు వస్తారా నీకు? దా మందు పోయాలరా, దా కొడుక మందు వేయాలరా. మందు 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 మందు. అందరం భోజనం అయితే చేసేసామండి.
Eating sugar, telling lies, open your mouth.
మా హస్బెండ్ చేసిన curry ఎలా ఉందంటే చాలా బాగుంది. శ్రీకు అబ్బే, నాన్న చేసిన కుయ్య ఎట్టింది? నాకెళ్ళి తిరిగిట్టా, నాకెళ్ళి చూడు. నాన్న చేసిన కుయ్య ఎట్టుంది? కుయ్య టమాటా కుయ్య ఎట్టుంది? బాగుందా బాలేదా? బాగుందా? సూపరా? శ్రీకు సూపరా డూపరా? సూపర్. ఇటు చూడు చెప్పు, ఇదో మా డాడీ చేసిన కర్రీ సూపర్ అనాలి.
అమ్మా పడుకో.
మా వాడు చాపీస్ తీసుకొని ABCD అని రాస్తా ఉన్నాడు.
కత్తాలు అని ఉన్న క్రాంతి కత్తాలు.
కష్టాలు. చిన్నమ్మ తగ్గిందమ్మా జ్వరమ్మ? నాన్న తగ్గిలా? ఇప్పుడు బాగుందా? ఇప్పుడు ఒక్కరా హుషారుగా ఉందండి. నా ప్రాణంలో వచ్చింది.
నా ప్రాణమా సుస్వాగతం.
నిన్న మొన్న అయితే అసలు అబ్బా ఇంకా పడుకున్నది లేయలే అసలు. నిన్న మొన్న వీడియోలే తీయలేదండి, తీసే ఇంట్రెస్ట్ రాలేదు. పిల్లలకు బాగాలేకుంటే తల్లిదండ్రులకు ఆల్మోస్ట్ అసలు నో హ్యాపీ.
ఓ దేవుడా, దేవుడా నీకా దేవుడాను లే ఆగమే పనిలో ఉన్నావు.
ఇక్కడ సాయంత్రం అయితే ఇంకా వేడివేడి అల్లం టీ అయితే పెట్టానండి. కానీ అలా బిస్కెట్ అద్దుకొని తినగానే ఎంతో చప్పగా అనిపించింది. అయ్యో షుగర్ వేయటం మర్చిపోయాను అనేసి మళ్ళీ కొంచెం షుగర్ అయితే వేసి కలుపుకొని అయితే వచ్చానండి. మా శ్రీహాన్ మన తెచ్చుకున్న బిస్కెట్స్ ఉన్నాయి, అవి అద్దుకొని వాడు ఒక బిస్కెట్ నేను ఒక బిస్కెట్ తినేసాము. లాస్ట్లో మా వాడు పేచి పెట్టిండు. ఒక బిస్కెట్ ఉంటే ఇచ్చేసిన, నేనున్నదాన్ని ఉండక బిస్కెట్ 2 ముక్కలు చేసి ఇచ్చిన. నేను ఇరగ్గొట్టినాను అనేసి ఒక పిచ్చి ఏడుపు ఏడ్చిండండి. ఇంకాసేపు ఇంట్లో ఉన్న ఇది జెల్లీ చాక్లెట్ ఉంటే ఒకటి ఇచ్చేసరికి ఇంకా సైలెంట్గా ఉన్నాడు. పిల్లలతో మామూలుగా ఉండదండి గోల. బిస్కెట్స్ చాయ్ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నేను అప్పుడప్పుడు తింటుంటానండి ఇలాగా, బాగుంటాయి.
మా వాడిని పగులంతా పడుకోరా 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 అంటే పగులంతా పడుకోకుండా ఆడి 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 సాయంత్రం 4:30కి అయితే పాపం కుర్చీలోనే అలానే కుర్చీలో కూర్చొని అలానే ముందుకుండి టీవీ చూస్తున్నాడండి. పాపం చూస్తూనే అసలు నిద్రపోతున్నాడు మా వాడు. రోజు ఇదే పరిస్థితి అండి. ఎంత క్యూట్గా పడుకున్నాడు అసలు, <laughs> భలే అనిపించింది. బయట అయితే బీభత్సమైన వర్షం పడుతుందండి, ఫుల్ గాలి. అమ్మో మామూలు చల్లేదురా బాబు. చూడండి డోర్ దాకా వస్తున్న నీళ్ళు కూడా. కోసం అయితే ఇక్కడ మినబ్యాళ్ళు అయితే నానబెట్టానండి. నేను పొట్టు మినబ్యాళ్ళే నానబెట్టాను. రాగి దోశకైతే నానబెట్టానండి. మా ప్రణతి మధ్య రాగి దోశలు రాగి ఇడ్లీకి బాగా అడిక్ట్ అయింది. మొన్న మొన్న మామూలు ఇడ్లీ చేస్తే అసలు తినలేదండి. ఇప్పుడు కొంతసేపు ఆగైతే మిక్సీ అయితే పట్టుకుంటాను. మా డూడు ఈరోజు నైట్ వర్క్ చేపిద్దామనేసి అన్నం అయితే వండమన్నాడండి ఒక 4 మెంబర్స్కి. నేను ఇలా కడిగి పెట్టంగానే ఇంకా ఫుల్ వర్షం అయితే పడిందండి. మా వర్కర్స్ అందరికి కూడా ఫోన్ చేస్తారు రాగలరా అంటే, ఇంకా ఎక్కడ సార్ ఫుల్ వర్షం పడుతుంది ఇంకా రాలేమన్నారు. ఇక్కడ బెంగళూరులో ముందే ట్రాఫిక్, ఇంకా వాళ్ళు ఎన్ని గంటలకు బయలుదేరేది అంతా ఇంకా కొంప జరుగుతుంది కదనేసి ఇంకా వద్దని చెప్పారండి. నేను ఊరికే నలుగురు కోసం అయితే వండాను. పప్పు అలా కడిగి పెట్టాను. అంత దాంట్లోనే కొంచెం పసుపు చింతపండు వేసాను. ఈలోపే వాళ్ళు రావటం లేదులే ఇంకా అన్నాడు. నేను ఏం చేసానండి వాటిని, ఇంకా ఉదయం ఏదో ఒకటి చేద్దామనేసి కందిపప్పు అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా బియ్యం అయితే రేపటికైనా పనికి వస్తాయిలే అనేసి అట్లే ఉంచానండి. సరే వాళ్ళు ఏమన్నా తొందరగా వస్తారేమో చెప్పు, వాళ్ళ కోసమైనా వండుతానంటే వండుతానని చెప్పి అన్నము. వాళ్ళు వచ్చేసరికి 10, 11 అవుతుందిలే, ఫుల్ ట్రాఫిక్ ఉంది, అది ఒక వర్షం పడుతుంది కదా ఇంకా రారనేసారు. ఇంకా సర్లే అనేసి అయితే కందిబ్యాళ్ళన్నీ కుక్కర్లో ఒక గిన్నెలో తీసి ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నానండి. సడన్గా చెయ్యి అయితే స్లిప్ అయ్యి మొత్తం కింద పడిపోయి మళ్ళీ డబల్ పని అయింది. మా వారు ఎప్పుడూ ఒక డైలాగ్ ఇస్తారు, నువ్వు పోస్తేనేమో సైలెంట్గా ఉంటావు, అదే పిల్లోళ్ళు నేను పోస్తే మా మీద ఇప్పుడు ఎంత కేకలేసేదానేమో. ఈ డైలాగ్ ప్రతిసారి వేస్తాడండి.
ఇది ట్రాక్టర్ కూడా అయితే పట్టేసి 2 లీటర్లు అయితే వేసుకున్నానండి. దీంట్లో కొంచెం దీంట్లో కొంచెం అయితే.
ఇంకా తిన్నాక ఒకటి చూస్తున్నానండి వసంతము ఇవంతా. అయితే ఈరోజు వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే. Take care, bye.